ఏ స్కీముల ద్వారా వచ్చి ఆ స్కీములన్నీ కూడా ఈ ఐదు సంవత్సరాల్లో కూడా ఒక్క పైసా ఇవ్వకుండా చేశారు. దయచేసి బీసీలు అందరూ గమనించి మేధావులందరూ కూడా ఇలాంటి వ్యక్తికి మనం తగిన గుణపాఠం చెప్పాలి. మీరందరూ కూడా ఇంకా మన పెద్దలు సమయం సమయం అనుకూలంగా టైం తక్కువ ఉంది కాబట్టి పెద్దలు మాట్లాడాలి. ఇంకా చాలా విషయాలు పెద్దలు కూలంకషంగా మాట్లాడతారు. అలాగే మన గుడాల సత్యనారాయణ గారు ఆయన కూడా ఈ గురించి కూడా చెప్పాలి. అదే మన జిల్లాలో బీసీలకి ఆ వేళ తూర్పు కాపు సర్టిఫికేట్లు ఇచ్చేసి సుమారుగా ముప్పై ఐదు వేల మంది ఈ జిల్లాలో మన బీసీల తల్లికి బీసీ సర్టిఫికేట్లు అన్ని తూర్పు కాపులు పొందితే దాని మీద లఘు లఘు అగర్వాల్ అనే జిల్లా కలెక్టర్ మీద కేసు వేసిన వ్యక్తుల్లో ప్రముఖుడు ఈ గుడాల సత్యనారాయణ గారు ఒకరు. చాలా మంది బీసీ సంక్షేమ సంఘాలన్నీ పెట్టుకుంటారు, కానీ బీసీల గురించి పోరాడే వ్యక్తులు కొందరే ఉంటారు. అలాగే రాష్ట్రంలో అలాగే జంతర్ మంతర్ దగ్గర దేశ రాజధాని నడిబొడ్డున మన కేశవ శంకరరావు గారు ఈ బీసీలన్నింటి గురించి కూడా పోరాడడం జరిగింది. అందువల్ల పెద్దలందరూ మిగతా వాళ్ళందరూ మాట్లాడతారు. దయచేసి ఈ అవకాశం ఇచ్చినట్టు.
మేము అనేక పార్టీలకు అతీతంగా అనేక ఉద్యమాలు చేశాం. గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు చేశాం. ఈ సమస్య వాళ్ళు మేము ఎందుకు తీసుకున్నామంటే, ఇది కేవలంగా ఎన్నికల నిమిత్తం బడుగు బలహీన వర్గాల యొక్క ఆవేదన అర్థం చేసుకుని ఇవాళ ఎన్డీఏ కూటమి మద్దతు తెలియజేశాం. ఎన్నికలు అయిన తర్వాత మరి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎవరు ఈ బలహీన వర్గాలకు అన్యాయం చేసినా, మా ఆడకూతురికి అన్యాయం చేసినా, రైతులు కానీ, విద్యార్థి కానీ, మహిళ కానీ ఎవరికి అన్యాయం జరిగినా కూడా వాళ్ళ గుండెల్లో కూడా నిద్రపోతారన్నటువంటి విషయం కూడా మీ అందరికీ స్పష్టం చేస్తాం. రేపు తెలుగుదేశం పార్టీ కూటమి రావచ్చు, వచ్చినా కూడా బీసీలకి ఎక్కడన్నా అన్యాయం చేస్తే దానికి పరిణామాలు వేరుగా ఉంటాయనేటువంటి విషయం కూడా మేము తెలియజేస్తాం. బీసీలు అనేవాళ్ళు ఈ రాష్ట్రంలో కుల వృత్తులు నమ్ముకుని బతికేవాళ్ళు, నీతికి నిజాయితీకి మారుపేరైనటువంటి ఈ కులాల్లో ఉంది. ఈ కులాలకు ఒక చరిత్ర ఉంది. ఈ కులాల రామాయణం భారతాలు రాశారు. చరిత్ర రాసినటువంటి కులాలు పుట్టినటువంటి మనం ఇవాళ అగ్ర కులాలను చూసి మనం తలవంచుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళకన్నా చాలా గొప్పగా పవిత్రంగా బతుకుతున్నాం. నీతికి నిజాయితీకి మారుపేరుగా మనం బతుకుతున్నాం. కష్టం చేసుకుంటున్నాం, పిల్లలు చదివించుకుంటున్నాం, ఉద్యోగాలు చేస్తా ఉన్నాం. మా ఆడకూతురు ఉన్నారు, అందరూ కూడా కష్టపడి కూలో నాలో చేసుకుని పిల్లలు చదివించుకుని డాక్టర్లు ఇంజనీర్లు చేసుకుంటున్నారు. వీళ్ళు అసలైన సిసలైనటువంటి ఈ ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళు. ఆధిపత్య కులాల వాళ్ళు కోటాను కోట్లు దోసి, బ్యాంకులు దోచి, లేకపోతే వ్యాపారాలు దోసి, రాష్ట్రాలు దోసి తినేవాళ్ళు వాళ్ళు సరైనటువంటి వ్యక్తులు కారు అనేటువంటి విషయాన్ని మీ అందరికి కూడా నేను తెలియజేస్తూ, ఎందుకంటే ఈ రోజున మరి చాలా అత్యవసరం కాబట్టి మా భూలోక నాయుడు నాకు నిజంగా మా తమ్ముడు సత్యనారాయణ అనేక పార్టీ నుంచి అభ్యర్థులు పోటీ చేస్తున్నారు.
అందరూ కూడా మరి కూటమి అభ్యర్థులు గెలిపించాలనే మన కాన్సెప్ట్. ఆ రోజున మనం రాష్ట్ర స్థాయిలో తీసుకున్నటువంటి నిర్ణయం కూడా అదే. ఇది కొణతాల రామకృష్ణ గారు మీకు ఎంత తెలియని వ్యక్తి కాదు. జగమెరుగని బ్రాహ్మణుడికి జంజమేలా అని ఆయన గతంలో ఎంపీగా మంత్రిగా చేసినటువంటి వ్యక్తి, ఒక చరిత్ర గలటువంటి వ్యక్తి, ఆయన కూడా ఒక కమిట్మెంట్ గల వ్యక్తి. అలాంటి వ్యక్తిని మీరు గెలిపించుకుంటే ఈ అనకాపల్లిలో బ్రహ్మాండంగా మీకు అందరికి కూడా మంచి మేలు జరిగిందనేటువంటి విషయాన్ని మీ అందరికి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థి సుజనా అవి సీఎం రమేష్ గారు, సీఎం రమేష్ గారు గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఆయన కూడా మంచి మంచి పరిచయాలు, మంచి మంచి సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి. ఈ ప్రాంతం అంతా కూడా పారిశ్రామికంగా అభివృద్ధి చెందటానికి కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి తప్పనిసరిగా ఇక్కడ ఆయన అభివృద్ధి చేయటానికి కూడా ముందుకు వచ్చినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తులు కూడా మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని, అదేవిధంగా ఎన్డీఏ కూటమిని ఈ జిల్లాలో అభ్యర్థులందరూ గెలుపు విజయానికి మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పని మీ అందరికి కూడా నేను తెలియజేస్తూ చాలా. అదే పది మంది ఎమ్మెల్యేలు ఇచ్చాం, పది మంది మంత్రులు ఇచ్చాం, లేకపోతే ఎమ్మెల్సీలు ఇస్తే సామాజిక న్యాయం కాదు. సామాజిక న్యాయం అంటే వాళ్ళందరూ కూడా పార్టీ పదవి ఇచ్చినప్పుడు పార్టీ లైన్ దాటి మాట్లాడు. ఆ రోజున ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ఇరవై నాలుగు శాతం పెట్టారు. ఎవరైనా ఒక ప్రజాప్రతినిధి మాట్లాడాడా? మాట్లాడాల. మరి కాపులు తీసుకొచ్చి బీసీలో చేస్తారంటే ఆ రోజున ఎవరైనా ప్రజాప్రతినిధి మాట్లాడారా? మాట్లాడాల. ఇలాంటివన్నీ కూడా ఏంటంటే మన యొక్క సమస్యల్ని అట్టడుగున్నటువంటి బలహీన వర్గాలకి దూరం చేసేటువంటి కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. సామాజిక న్యాయం అంటే సమస్త రంగాల్లో, అటు కేంద్రంలో కానీ, ఇటు రాష్ట్రాల్లో కానీ, పరిశ్రమలో కానీ, ప్రైవేట్ రంగంలో కానీ, కేంద్రంలో కానీ, రాష్ట్రంలో కానీ, అన్ని సర్వీసుల్లో, అన్ని సమస్త రంగాల్లో, అన్ని రంగాల్లో కూడా మన జనాభా నిష్పత్తి ప్రకారం మన వాటా మనకు దక్కిన రోజునే అది సామాజిక న్యాయం. ఒక సీనియర్ I IPS officer ఉన్నాడు, తొంభై రెండో బ్యాచ్, ఐదో ర్యాంకులో ఉన్నాడు. ఒక మీటింగ్ చెప్పాలంటే గంట రెండు గంటలు చెప్పొచ్చు, ఇది టైం కాదు. ఎందుకంటే అందరూ కూడా ఎన్నికల్లోకి వెళ్ళాల్సినటువంటి బాధ్యతలు ఉన్నాయి కాబట్టి ఎవరెవరు పార్టీలకి. మరి ఇక్కడ ఇటీవల మేము ఏంటంటే పద్నాలుగో తారీఖున ఎన్డీఏ కూటమికి మద్దతు తెలియజేశాం. అంటే ఏకపక్ష నిర్ణయం కాదు, మాది ప్రజాస్వామ్యబద్ధంగా ఇరవై ఆరు జిల్లాల నుంచి కూడా బీసీ కుల సంఘ నాయకులు, యువత, విద్యార్థి, మహిళ, ఎంప్లాయీస్ అందరూ కలిసి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాష్ట్ర పరిపాలన ఏ విధంగా జరుగుతూ ఉంది, ఈ పరిపాలనలో అణగారిన వర్గానికి ఏ విధంగా అన్యాయం జరుగుతూ ఉంది, ఏ విధంగా నష్టపోతా ఉన్నారు అనేటువంటి అంశం మీద ఉదయం పది నుంచి సాయంకాలం ఐదు గంటల వరకు చర్చలు కొనసాగించాం. అందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని, ఐదు సంవత్సరాల ప్రభుత్వాన్ని మనం పక్కన పెట్టాల్సిందే. మన యొక్క జీవితాలని సర్వనాశనం చేస్తా ఉన్నారు. హత్యలు జరుగుతూ ఉన్నాయి, మానభంగాలు జరుగుతూ ఉన్నాయి, మద్యం మాఫియా జరుగుతూ ఉంది, గంజాయి మాఫియా జరుగుతూ ఉంది. రకరకాలుగా ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకే ఎక్కువ అన్యాయం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రభుత్వాన్ని మనం దించేయాలని చెప్పని ఆ రోజును చేసినటువంటి తీర్మానం మీదట మేము ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కూడా పర్యటించి ఎన్డీఏ కూటమికి ఎన్డీఏ కూటమికి ఎందుకు మనం మద్దతు తెలియజేస్తున్నాం అనే విషయం మీకు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అపారమైనటువంటి అనుభవం పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించాడు నారా చంద్రబాబు నాయుడు గారు. భారతదేశంలోనే అన్ని జిల్లాల్లో కూడా అత్యున్నతమైనటువంటి బెస్ట్ ముఖ్యమంత్రిగా అనేక అవార్డులు తీసుకున్నాడు. బలహీన బడుగు వారికి సంక్షేమం కోసమే ఆనాడు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించాడు. ఆ విధంగా ఇవాళ బలహీన వర్గాలందరూ కూడా అక్కడ దాడి వీరభద్రరావు గారు కావచ్చు, కొణతాల రామకృష్ణ గారు కావచ్చు, లేదా అయ్యన్న పాత్రుడు కావచ్చు, ఇంకొకరు ఇంకొకరు కావచ్చు, తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతనే ఈ యొక్క నాయకులకి, ఈ యొక్క కులాలకి సమాజంలో గౌరవం అంటూ వచ్చిందనే విషయాన్ని మనందరం కూడా ఒప్పుకోవాలి. ఆ క్రమంలోనే మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కావాలని ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఆయన సినిమా జీవితంలో రోజు కొన్ని కోటాను కోట్ల రూపాయలు సంపాదించుకునేటువంటి శక్తి ఆయనకు ఉంది. ఉండి కూడా ఈ రాష్ట్రం అంతా కూడా సర్వనాశనం అయిపోతా ఉంది. తల్లికి బిడ్డకి, కులాలకి మతాలకి విభజించి పాలించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం తీరుని ఆయన జీర్ణించుకోలేక యువతంతా కూడా మత్తు పదార్థాల్లో మునిగిపోతా ఉన్నారు. పెద్ద పెద్ద చదువులు చదువుకుని కూడా రకరకాల బానిసలు అయిపోయినటువంటి పరిస్థితి మనందరం చూస్తా ఉన్నాం. ఏదేమైనా నేను కూడా తగ్గుతాను, ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు లాంటి ముఖ్యమంత్రి కావాలని చెప్పని వారు కూడా మాట్లాడారు. అంటే ఆయన ముఖ్యమంత్రి అవ్వగలటువంటి అవకాశం ఉండి పార్టీ పెట్టి గత పది సంవత్సరాల నుంచి కూడా రాష్ట్రం మొత్తం తిరుగుతూ ఉంటే ఆయన కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నాడు. మళ్ళా why YCP party వారు, ప్రభుత్వం వారు ఆయన వ్యక్తిగత జీవితంలో విమర్శించటం, ఆయనకు మూడు పెళ్లిళ్ళు అంటాం, ఐదు పెళ్లిళ్ళు అంటాం, రకరకాలుగా అవి సొంత విషయాలు ఎక్కడన్నా ఎవరైనా విమర్శిస్తారండి? రాజకీయంగా ఉంటే రాజకీయంగా విమర్శ చేసుకోవడం తప్పులేదు. నేను ఈ రాష్ట్రానికి అభివృద్ధి చేస్తాను, ఈ రాష్ట్రంలో డ్యాములు కడతాను, పంట కాలువలు కడతాను, లేకపోతే రైళ్లు కడతాను, లేదా సంక్షేమ పథకాలు ఇస్తానని చెప్పుకోవాలి. కానీ వ్యక్తిగతంగా ఎవరికి ఉండేటువంటి వారికి బాధలు, ఇబ్బందులు కుటుంబంలో ఉంటాయి. కుటుంబ సమస్యలంతా తీసుకొచ్చి నడి బజారు కూడా మాతృమూర్తులైన మహా ఆడతల్లుల్ని బజార్లో ఏడ్చడం అంటే ఎంత నీచాతి నీచమైనట్టు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మన నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి ప్రధాని, ఒక బీసీ వాదిగా నేను ఛాయ్ అమ్ముకున్నాను, నేను పేపర్ బాయ్ చేసుకున్నాను, ఒక మరి రాష్ట్రానికి నేను బీసీ అని చెప్పుకున్నాడు. ఆయనే ఈ దేశానికి ప్రధానమంత్రి అయ్యాడు. రెండోసార్లు అయ్యాడు, మళ్ళీ మూడోసారి కూడా అవబోతా ఉన్నాడు రేపు. ఆయన సహకారం కూడా కావాలి ఈ రాష్ట్రానికి. ఈ రాష్ట్రానికి ఆయన సహకారం కావాలి. నిధులు విధులు కేంద్రం నుంచి అనేక మనకి కావాలి కాబట్టి ఆయన యొక్క సహకారం కూడా కోరుకున్నారు. ఈ ముగ్గురు కలిసి ఎన్డీఏ కూటమిగా ఏర్పడి ఈ రాష్ట్రంలో వివిధ నియోజకవర్గాల్లో వివిధ నియోజకవర్గాల్లో పార్లమెంట్ సభ్యులు కానీ అసెంబ్లీ సభ్యులు కానీ పోటీ చేస్తా ఉన్నారు. ఇక్కడ మనం విభజించి పాలించి అవసరం లేదు. అభ్యర్థులు ఎవరైనా ఏ పార్టీ వారైనా సరే ప్రభుత్వాన్ని దించాలంటే మన చిత్తశుద్ధి, అంకిత భావంతో ఈ అభ్యర్థులందరినీ గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ క్రమంలోనే ఈ రోజున మేము కూడా నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నాం. ఇవాళ తెలుగుదేశం పార్టీ వారు కూటమి వారు ఒక మేనిఫెస్టోలు పెట్టారు. ఆ మేనిఫెస్టోలో ఏంటంటే ఎస్సీ ఎస్టీ సోదరులకి అట్రాసిటీ కేసు ఉంది, వాళ్ళు ఏం చేసినా కూడా రకరకాల శిక్షలు ఉన్నాయి. కానీ బలహీన వర్గాల్లో అడుగుతూ లేవు. అది ఇప్పుడు రక్షణ చట్టం అనేది ఒకటి పెట్టారు. ఆ రక్షణ చట్టం అంటే ఎస్సీలు ఏ విధంగా కించపరిచి మాట్లాడితే కేసు ఫైన్ చేస్తారో బీసీలు కూడా ఆ విధంగా తిట్టినా వాళ్ళ యొక్క అనవసరంగా లేనిపోయినటువంటి ఆరోపణ చేసినా దానికి కూడా కేసుల్లో బాధ్యులుగా చేయటానికి రక్షణ చట్టాన్ని తీసుకొచ్చారు. ఆ రక్షణ చట్టం వల్ల మనకు కూడా చాలా ఉపయోగకరమైనటువంటి అంశం. అదేవిధంగా యాభై సంవత్సరాలు దాటిన ప్రతి వారికి పెన్షన్ సౌకర్యం కల్పించారు. మరి ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానన్నాడు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేలు పెన్షన్ ఇస్తానని చెప్పి ఐదు సంవత్సరాల తర్వాత మూడు వేలు ఇచ్చాడు. కానీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఈ నెల వచ్చే మొత్తం కలిపి రేపు పెన్షన్ ఇస్తామంటున్నాడు. అంటే ఎనిమిది వేల రూపాయలు పెన్షన్ ఇస్తామంటున్నాడు. దాన్ని బట్టి మీరు ఆలోచించండి. ఇక్కడ యాభై ఏళ్ళు దాటినటువంటి అక్క చెల్లెములు చాలా మంది ఉంటారు. మరి అందరూ కూడా అమ్మా యాభై ఏళ్ళు దాటిన వాళ్ళు ఉన్నారు. మీరు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? చేతులు ఎత్తండి. యాభై ఏళ్ళు దాటి.